రండి, ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ మనం ముందుకు వెళ్దాం. నాతో పాటు మీ బైబిల్ గ్రంథం 119వ కీర్తన 72వ వచనం. ఎవరైనా మైక్ ఇస్తే.
దేవుడు నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు
72వ వచనం.
వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే
వేల కొలది వెండి బంగారు నాణముల కంటే
నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు.
నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు ప్రార్థన చేసుకుందాం.
మేలు.
ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాక్యపు వెలుగులో మా జీవితాలను తీసుకొని వస్తుండగా మీరు మాతో మాట్లాడమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. దైవజనుడు 119వ కీర్తన రాస్తూ, దీన్ని ఎవరు రాశారో మనకి క్లియర్గా లేదు, కానీ చాలామంది దావీదు భక్తుడు అంటారు, ఇంకొంతమంది ఎజ్రా భక్తుడై ఉండొచ్చు, ఎందుకంటే ఆయన శాస్త్రి గనుక ఈ 119వ కీర్తన ఆయన వ్రాసి ఉండొచ్చు అంటారు. ఇక్కడ ఎవరు రాశారో మనకు తెలియకపోయినా ఏం రాశారో తెలుసుకుంటే చాలు. Praise the lord. 72వ చరణంలో 119వ కీర్తనలో వాక్యం అంటుంది, వేల కొలది వెండి బంగారు నాణముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నీ వాక్యము నాకు మేలు అంటుంది. ప్రియులారా, భక్తుడు తన జీవితంలో ఉన్న ఒక అద్భుతమైనటువంటి ఆశను ఆయన కనపరుస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నటువంటి మాట ఏంటిదంటే, వేల కొలది, ఎన్ని వేలో తెలియదు కానీ చాలా వేల కొలది, ఏంటిదంటే వెండి బంగారం నాణాలు అన్నిటికంటే నువ్వు ఇచ్చిన ధర్మశాస్త్రమే నాకు మేలు. Praise the lord. మీకు ఒక ప్రశ్న అడుగుతాను. వేల కొలది వెండి బంగారు నాణెంలు ఎడమ వైపు ఉన్నాయి, బైబిల్ గ్రంథం కుడి వైపునుంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోమంటే మీరేం తీసుకుంటారో మీకు తెలుసు.
Think that is the last Bible అనుకోండి, అదొకటే బైబిల్ ఉంది అనుకోండి. వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నాకు దేవుని వాక్యమే ప్రియము అని అంటారా? లేదా బైబిల్ ఏముందండి, దేవుని ధర్మశాస్త్రం ఏముంది, అదొక పేపరే కదా, పుస్తకమే కదా, వెండి బంగారం అయితే నాకు మేలు అని అనుకుంటావా? లేకపోతే వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నా దేవుని వాక్యము, నా దేవుని ధర్మశాస్త్రము, దేవుడు నాకు ఇచ్చిన బైబిల్ గ్రంథము ఇది ప్రియమైనదిగా ఎంచుకుంటావా? ఇది నీకు మేలుకరంగా ఎంచుకుంటావా? భక్తుడైతే అంటున్నాడు, వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవు మాకిచ్చిన ధర్మశాస్త్రమే మాకు మేలు. దాంట్లో కీడు లేదు. వెండి బంగారంలో కీడు ఉన్నదంటారా, లేదంటారా? కీడుంది. అది దేవుని దూరం చేయగలదు. ఏలియా తర్వాత, దైవజనుడైన ఏలియా గారి తర్వాత ఎలీషా అద్భుతంగా ప్రభు చేతిలో వాడబడ్డాడు. ఆయన ఆశ అంతా ఒకటే, ఏలియాలాగా వాడబడాలని, ఏలియా కన్నా ఎక్కువగా వాడబడాలని. He asked for double portion of spirit. రెండంతల ఆత్మ కొరకై రెండు పాళ్ళు అడిగినటువంటి వ్యక్తి కదా. ఎలీషా గారి తర్వాత ఇప్పుడు అదే లైన్లో, అదే ట్రాక్లో గేహాజీ ఉన్నాడు. గేహాజీ దేవుని మాట, దేవుని పరిచర్య, దేవుని వాక్యము అది కాదు ఆయనకి ముఖ్యం. వెండి బంగారాలు, బట్టలు ఇవి చాలా ప్రాముఖ్యం. ఏమైంది ప్రియులారా? దేవుని నుండి శాపాన్ని పొందుకున్నాడు కదా. ఒక దైవజనుడు చెప్తూ ఉంటే విన్నాను నేను. ఒక క్రొత్తగా ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించాడు. ఆయన ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తున్నప్పుడు ఆ ఫ్యాక్టరీ కాలిపోయింది. కాలిపోతే ఆ మంటల్లో ఆయన కూడా ఇతరులతో పాటు చిక్కుకున్నాడు. చాలామంది చనిపోయారు. ఈయనకి చాలా కాలిపోయింది శరీరం. బాధాకరమైన విషయం ఏంటిదంటే ఆయన కంటి చూపు కూడా కోల్పోయాడు. అయితే ఆయన ప్రభు కొరకు చాలా, దేవుని వాక్యం అంటే చాలా ఆసక్తి, పిచ్చి దేవుని వాక్యం. బాధాకరమైన విషయం ఏంటంటే రోజు వాక్యాన్ని చదివి ధ్యానించేటువంటి ఈ వ్యక్తి ఇప్పుడు కంటి చూపును కోల్పోయాడు.
ఒకవేళ ఎన్నో ప్రశ్నలు మనకు రావచ్చు. దేవా, నీ వాక్యాన్ని నేను ఇంతగా చదువుతాను, నా కంటి చూపు పోయింది, కానీ నేను చదవలేను కదా అని అక్కడితో ఆగిపోయేవారు ఉంటారు. ఆ వ్యక్తి దేవుని వాక్యాన్ని చదవడానికి తన కంటి చూపును కోల్పోయినప్పటికీ కూడా తన గుండెలో ఉన్న చూపు కనులు ఇంకా ఉన్నాయి. 119:18 వచనం ఏమంటుంది? దేవా చదవండి, 119వ కీర్తన 18వ వచనం.
నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను
నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నాకు అంటే ఈయన ఏమన్నా గుడ్డైనా?
చూచునట్లు నా కనులు తెరువుము.
ఒకవేళ దావీదు భక్తుడే రాశాడు అనుకుందాం, ఆయన గుడ్డోడా? ఎజ్రా భక్తుడే రాసిండు అనుకుందాం, గుడ్డోడా? కానీ ఏమంటున్నాడు? నీ ధర్మశాస్త్రమునందు నేను ఆశ్చర్యకరమైన సంగతులను చూచున్నట్లు అయ్యా నా కనులను తెరువు, నా మనోనేత్రములను తెరువు, ఈ కనులను తెరువు, నీ సత్యాన్ని గుర్తించాలి, నీ హృదయాన్ని గుర్తించాలి, నీ కట్టడలను గుర్తించాలి, నీ ఆజ్ఞలను గుర్తించాలి, నా కనులు తెరువు. దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది కదా, ఆత్మ చెప్పుచున్న మాట చెవులు గలవాడు. అంటే చెవులు లేనోళ్ళు ఎట్లుంటారు మరి? అంటే అక్కడ ఉన్నోళ్ళంత చెవిటోళ్ళ కాదు. భౌతికమైన చెవులు ఉన్నాయి కానీ వినగలిగే చెవులు లేవు దేవుని వాక్యాన్ని. ఇక్కడ కంటి చూపు బాగానే ఉంది, కానీ నిజంగా ఆయన వాక్యాన్ని చూడ్డానికి ఆశించే కనులు. ఆ వ్యక్తి కంటి చూపు కోల్పోయాడు, కానీ ఆశ తీరలేదు. ఏం చేశాడంటే, గ్రుడ్డి వాళ్ళు చదివే లిపి ఉంటుంది కదా, ఆ లిపిలో బైబిల్ గ్రంథాన్ని తెప్పించుకున్నాడు. ఆ బైబిల్ గ్రంథాన్ని తెప్పించుకున్నాడు. ఆయన ఈ వేళ్లతో తడుముతూ బైబిల్ని చదివేవాడంట. అయితే విచారకరమైన విషయం ఏంటిదంటే, ఈ చేతులు వేళ్ళు కూడా కాలిపోయాయి కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఈ వేళ్ళు కూడా స్పర్శను కోల్పోయాయంట. He has lost his sense. ఇక్కడ లేదు. ఇప్పుడు గుడ్డి వారికి ఉన్నటువంటి లిపి చూడాలంటే సెన్స్ ఉండాలి కదా, ఆ అక్షరాన్ని ఇట్లా అని అలా చూసుకోవాలి. బట్ ఇప్పుడు ఈ చేతులు కూడా ఆ స్పర్శను కోల్పోయాయి. అంతటితో ఆగిపోలే ప్రియులారా. ఏం చేశాడో తెలుసా? తన పెదవులతో స్పర్శించి చదవడం మొదలుపెట్టాడంట.
తన పెదవులతో బైబిల్ గ్రంథాన్ని, దేవుని వాక్యాన్ని, ఆయన ధర్మశాస్త్రాన్ని, ప్రభు యొక్క ప్రేమ లేఖ మానవాళికి, దేవుని ప్రజలకు పెదవులతో స్పర్శిస్తూ చదువుతూ ఉంటే చివరికి ఆ పెదవులు కూడా కాలిపోయాయి కనుక తొందరలోనే ఆ స్పర్శను కూడా కోల్పోయాడంట. కంటి చూపు పోయింది, వేళ్ళతో తడిమి చదువుదామంటే అది స్పర్శ పోయింది. చివరికి ముద్దాడుతున్నట్టుగా పెదవులతో చదువుతూ ఉంటే ఆ స్పర్శ కూడా కోల్పోయాడు. ప్రియులారా, అంతటితో ఆగిపోలే, నిరుత్సాహపడలే. ఆయన బాధంతా నేను చదవలేకపోతున్నానే అన్న దేవుని వాక్యం అంతే. చివరికి ప్రియులారా, ఈ నాలుకతో స్పర్శించడం మొదలుపెట్టాడంట. ఈ నాలుకతో స్పర్శిస్తూ ప్రియులారా, సంవత్సరములో 4 సార్లు బైబిల్ కంప్లీట్ చేశాడంట. He completed 4 times in a year. చూపు లేదు, స్పర్శ పోయింది, కానీ గుండెలో దేవుని వాక్యం మీదున్న ఆశ, ఆసక్తి, తపన, తృష్ణ, కోరిక, ఆకలి, appetite for the word of God, దేవుని వాక్యం కొరకైన ఆకలి. సంవత్సరంలో 4 సార్లు బైబిల్ కంప్లీట్ అయితే నేను ఒక ప్రశ్న, మన చూపు ఉంది, మనకు స్పర్శ ఉంది, అన్నీ ఉన్నాయి. దేవుని వాక్యం అంటే నిజంగా ఆశ, ఆసక్తి, మేలు అని నువ్వు నిజంగా ఆలోచిస్తున్నావా? వెండి బంగారు నాణముల కంటే ప్రొద్దుగా లేవగానే బైబిల్ వాక్యము ప్రియమైనదా కాదా సులువుగా తెలుసుకోవచ్చు. People they run for money, డబ్బు కొరకు పరిగెడుతుంటారు. వాక్యాన్ని ఆదివారము మోసుకొచ్చే గ్రంథంగా అయిపోయింది కొంతమందికి. They don't read God's word, they don't meditate God's word. దేవుని వాక్యాన్ని చదవరు, ధ్యానించరు. కేవలం ఆదివారం పట్టుకొచ్చే పుస్తకంగా అయిపోయింది ఈ గ్రంథం చాలామంది జీవితంలో. ఆ వ్యక్తి చూడండి, కంటి చూపు పోయి, వేళ్ళ స్పర్శ పోయి, పెదవుల స్పర్శ పోతే నాలుకతో 4 సార్లు కంప్లీట్ చేశాడంటే ఆయనకున్న వాక్యం మీదున్న ఆసక్తి, ఆకలి, తపన ఎంత బలమైనదో. ఈరోజు అన్నీ ఉండి కూడా దేవుని వాక్యాన్ని ఆశించని, చదవని జీవితాలు ఎన్నో ఉన్నాయి. ప్రియులారా, ఒకరోజు నీ కంటి చూపు పోయి అప్పుడు నువ్వు చదవాలనుకుంటే ఏం లాభం? ఆ పాట ఉంది కదా, నాకు కను దృష్టి ఉన్నంత వరకు చదువలేదు నీ వాక్యము, దృష్టంతా పోయాక దృష్టంతా పోయాక చదవాలని ఉంది నీ వాక్యం. ఏం లాభం ప్రియులారా? వయసు పెరుగుతున్న కొలది మన బాడీలో ఆర్గన్స్ ఒక్కొక్కటి ఎక్స్పైరీ డేట్కి దగ్గరకు వస్తుంది. దాని స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది, కంటి చూపు తగ్గిపోతుంది. 40 దాటిందంటే కళ్ళద్దాలు వాడండి అంటున్నారు, కంటి చూపు తగ్గుతుంది కనుక. కంటి చూపు ఉన్నప్పుడేమో పనికిరాని చూస్తివి, కంటి చూపు పోయినాక అప్పుడు వాక్యం చదవాలంటే ఏం లాభం? నీ కంటి చూపు ఉన్నప్పుడే ఈరోజు అడగాలి, నా కనులను తెరువు ప్రభా, నీ ధర్మశాస్త్రమునందు నీ వాక్యమందు ఆశ్చర్యకరమైన సంగతులను నేను చూచున్నట్లు నా కనులను. చాలామంది టీవీలో యూట్యూబ్లలో ప్రియులారా, నేను ఇది సూటిగా చెప్తున్నాను, రోజు మన ఆత్మీయ బిడ్డలు రోజు ఒక మాట పెడతారు మీకు, దేవుని నుండి మాట అని రోజు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పాత మెసేజ్లు వాటిలోంచి లేదా కొన్నిసార్లు అప్పుడే చెప్పిన దాంట్లో గురించి తీసి పెడతారు. దాన్ని మీరు క్వైట్ టైం అనుకోకండి. అది విని దేవుడు మాట్లాడతాడు, అక్కడ కూడా మాట్లాడతాడు దేవుడు. లేదు ఇంకొక దైవజనుడిది విని ఈరోజు లేదు. ప్రియులారా, అది మంచిదే, నేను కాదనను, కానీ చాలా మంచి దాని గురించి మాట్లాడుతున్నాను. అది నేను కానీ ఇంకెవరైనా కానీ వినండి, తప్పేం లేదు, అది మంచిది. కానీ నేను మాట్లాడుతుంది చాలా మంచి దాని గురించి. నీవే ఒంటరిగా దేవుని సన్నిధిలో వాక్యము దగ్గర నువ్వు కూర్చో, అది చాలా మంచిది. ఆమేనండి. చాలా మంచిది చేసి తర్వాత మంచిది చేయండి. ఆమెన్, హల్లెలూయా. ఖచ్చితంగా మాట్లాడతాడు, దైవజనుల ద్వారా మాట్లాడతాడు. కానీ నేను ఒక మాట అంటాను, రోజు ఫంక్షన్ల మీద బతికేస్తావా? ఇంట్లో తింటావు కదా. నాలాంటి మాలాంటి దైవజనులు ఫంక్షన్ లాంటి వాళ్ళు ప్రియులారా. కానీ రోజు ఫంక్షన్ల మీద బ్రతికితే ఎట్లా? ఫంక్షన్లు ఉండవు కదా, కొన్నిసార్లు కరోనాలో ఆగిపోయింది కదా. ఫంక్షన్ల మీద బతకకండి, మంచిదే ఫంక్షన్లు, we need function. ఈరోజు కూడా నాకు సాయంకాలం ఒక ఫంక్షన్ ఉంది, I have to go. 25th anniversary ఒక బ్రదర్. కాదన్నట్లే, నీ ఇంట్లో నువ్వు తింటావు కదా, రోజు ఫంక్షన్ల మీద ఎదురు చూస్తే ఏమవుతుంది? మాడుతావు.
కడుపు ఎండిపోద్ది. నీ భోజనం నువ్వు వండుకోవడం నేర్చుకోవాలా, నీ ఇంట్లో నువ్వు తినడం నేర్చుకోవాలా. అట్లాగే నీ అంతట నీవే దేవుని దగ్గర కూర్చొని, దేవా నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను నేను చూచున్నట్లు నా కనులను తెరువు ప్రభువా అని అడగాలి నువ్వు. హల్లెలూయా చెప్పండి. సాల్మన్ అన్న మాట్లాడిండి, ఈ అన్న దేవుడు మాట్లాడతాడు నాయన. రాబోయే రోజుల్లో యూట్యూబ్ ఉండదు అనుకోండి, యూట్యూబ్ ఉండదు, ఈ టీవీలు ఉండవు, పరిస్థితులు మారిపోతున్నాయి, టీవీలు ఉండవు, ఉన్న క్రైస్తవులే రానియరు అనుకోండి, యూట్యూబ్లు ఉండవు అనుకోండి, మరి ఏం చేస్తావు? దేని మీద బతుకుతావు? యూట్యూబ్లు ఉండవు, గ్యాదరింగ్స్ ఉండవు అనుకోండి, ప్రతి వారం కలుసుకోలేం, దేని మీద బ్రతుకుతావు? నీవు దేవుని వాక్యం మీద నీ జీవితం కట్టుకోవాలా. వినాలి, అందరు దైవజనులు వినాలి. అందరు దైవజనులు అంటే మరి అందరు దైవజనులు కూడా కాదు, వాక్యానికి విరుద్ధంగా ఎన్నో రకాల బోధలు మొదలైనవి. లేఖనానుసారంగా బోధించే దైవజనుల వాక్యాన్ని ఖచ్చితంగా వినాలి. కానీ ఇది మంచిదే, నేను చాలా మంచి దాని గురించి మాట్లాడుతున్నా. ఆ చాలా మంచిది చేసి ఈ మంచి పని కూడా చేయండి. నాలాంటి వాళ్ళు చెప్తే చూడండి, తప్పేం లేదు. కానీ నీవే దేవుని సన్నిధిలో వెళ్ళగలిగితే దేవుడు నీతో కూడా మాట్లాడతాడు కదా. దేవుడు నీతో కూడా మాట్లాడతాడు కదా. వ్యక్తిగతంగా ఒంటరిగా దేవుని సన్నిధిలో ఎందుకు నువ్వు వెళ్ళవు? ఇప్పుడు సగం జీవితం అయిపోయింది, మిగిలింది ఎంతో తెలియదు. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఒక్కసారైనా బైబిల్ కంప్లీట్ అయిందా? కొంతమంది చేశారు, దేవునికి స్తోత్రం. ఇట్లా చేస్తలేరు, ఇట్లా చదువుతలేరని 2 సంవత్సరాల కిందట ఏం చేసినాం? కంటిన్యూగా అందరిని పిలిచి మేమే బైబిల్ చదివినాం వాళ్ళకి వినిపించాలని. ఎన్ని రోజులు పట్టింది? 50 రోజులు, 2 నెలలు పట్టింది. రోజు చదువు రాని వాళ్ళు ఉంటారు, కొంతమంది చదవాలన్నా సోమరితనమో లేకపోతే సమయం దొరకకపోవడమో వివిధ కారణాలు. వాళ్ళు ఎందుకు పూర్తిగా ఆదికాండం నుంచి ప్రకటన వరకు ఎందుకు వినొద్దని రోజు 2 గంటలు గ్యాదర్ చేసి వాక్యం ఏం చెప్పలే, జస్ట్ బైబిల్ చదువుకుంటూ వచ్చినాం. ఎక్కడన్నా ప్రభు ప్రేరేపిస్తే ఏదన్నా మాట చెప్పిండొచ్చు, కానీ కంటిన్యూగా చదువుకుంటూ సీడీలు కూడా ఇచ్చిన మా టైంలో. మీ ఇళ్ళల్లో కూడా చదువు రాని వాళ్ళు దేవుని వాక్యం వినకుండా ఎట్లా మొత్తం అర్థం కావాలా? ఇదిగో సీడీ వేసుకుంటే రోజు మీరు వినండి, వినుట వలన విశ్వాసం వస్తుంది. బైబిల్ కంప్లీట్ చేయాలి ప్రియులారా. మీకు తెలుసా, రోజు 4 అధ్యాయాలు మీరు చదివితే, if you read 4 chapters a day, you will complete your Bible in year. రోజు 4 అధ్యాయాలు మీరు మంచిగా చదవగలిగితే సంవత్సరం లోపు మీ బైబిల్ కంప్లీట్ అవుతుంది. ఆమెన్. 4 చాప్టర్స్. సత్యనారాయణ బ్రదర్ చెప్తా ఉండే, తనకు ఉద్యోగ విషయంలో సమస్య వచ్చింది, ఇంట్లో ఉండాల్సి వచ్చింది. ఇంట్లో ఉండి ఉండి ఎన్నిసార్లు కంప్లీట్ చేసి బ్రదర్? 3 టైమ్స్ బైబిల్ కంప్లీట్ చేసి. నాకు అప్పుడు అనిపించింది, ఉద్యోగాలు ఉండి బిజీ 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 బిజీగా మాకు బైబిల్ చదవడానికి టైం లేదు అన్నోళ్ళకి అప్పుడప్పుడు సమస్య వచ్చి ఇంట్లో ఉంటే అప్పుడు బైబిల్ కంప్లీట్ చేస్తారేమో అనిపించింది నాకు. ఓ బ్రదర్, అన్నా నాకు ఉద్యోగం లేదు, ప్రేయర్ చేయి ప్రేయర్ చేయమన్నాడు. రెగ్యులర్గా వస్తుండే చర్చ్కి ఆ టైంలో, ఆరంభ దినాల్లో రెగ్యులర్గా వస్తుండే ఫెలోషిప్కి. ప్రార్థన చేసినాం, ఉద్యోగం వచ్చింది, వస్తలేడు మనిషి. ఉద్యోగం కావాలి ప్రేయర్ చేయండి అన్న, ప్రేయర్ చేయండి అన్న అన్నాడు, ప్రేయర్ చేసినాము. ఇక ఉద్యోగం వచ్చింది, మనిషి దొరుకుతలేడు. రమ్మంటే అన్నా బిజీ అన్న, ఉద్యోగం కదా అది అన్న ఇది అని అంటుండు. నేను అన్నా, నా ఫ్రెండే, ఇగో ఉద్యోగం లేనప్పుడు ప్రార్థన చేయమన్నావు, చేసినాం. నువ్వు వస్తేలో మళ్ళీ ఇంకొక ప్రార్థన చేస్తాం, ప్రభు ఉన్న ఉద్యోగం ఊడ్చే పోయేలా చేయి ప్రభా, అప్పుడైతేనే వచ్చేటట్టున్నాడు ఈ బ్రదర్ అని. ప్రియులారా, దేవుని వాక్యం యొక్క విలువ మనం అర్థం చేసుకోవాలా. దీని వెల ఎవరు కట్టలేరు ప్రియులారా. ఇది భూ సంబంధమైనదైతే రూపీస్ లెక్కలో డాలర్ లెక్కలో కట్టేటోళ్ళం. అఫ్కోర్స్ మనం దీన్ని కొంటాం, కాదని కాదు. కానీ నిజానికి దేవుని మహాకృపలో మనకు అందుబాటులో ఉండడానికి ఒక ఖరీదు పెట్టారు. కానీ అసలు డబ్బుతో కొనజాలన్నటువంటి అమూల్యమైన ప్రశస్తమైన పవిత్రమైన ప్రేమగల దేవుని ప్రేమ లేఖ మానవాళికి ఇది. హల్లెలూయా.